రాజకీయాల్లో చోటు చేసుకునే రియల్ టైం ట్విస్ట్ల ముందు ఏ సినిమా కానీ సీరియల్ కానీ పనికిరాదు. అలాంటి ఆసక్తికర అంశాలు నిత్యం ఎన్నో చోటు చేసుకుంటుంటాయి. అందులో కొన్ని మాత్రం విపరీతంగా సంచలనం సృష్టిస్తుంటాయి. అలాంటి ఆసక్తికర సంఘటనే ఆళ్లగడ్డ రాజకీయాల్లో చోటు చేసుకుంది. భూమా కుటుంబానికి ఆళ్లగడ్డ, నంద్యాల రాజకీయాలకు అవినాభావ సంబంధం ఉంది. కానీ భూమా నాగిరెడ్డి, శోభా నాగిరెడ్డి దంపతుల మరణం తరువాత ఆ కుటుంబ రాజకీయ ప్రస్థానం ప్రశ్నార్థకంగా మారబోతోందా అనే సందేహాలు వెల్లువెత్తుతున్నాయి. తల్లిదండ్రులిద్దరూ మరణించినప్పటికీ రాజకీయాల్లో తనదైన ముద్ర వేయాలని భావిస్తోంది కూతురు భూమా అఖిలప్రియ. భూమా నాగిరెడ్డి మరణించిన తర్వాత ఆయన ముఖ్య అనుచరులకు భూమా అఖిలప్రియకు మధ్య దూరం బాగా పెరిగిందని, వైరం తారాస్థాయికి చేరిందనే వార్తలు గత కొన్ని రోజులుగా మీడియాలో వస్తూనే ఉన్నాయి. ముఖ్యంగా అఖిలప్రియని పక్కకు నెట్టి పవర్ కోసం భూమా అనుచరులు పాకులాడుతున్నారని అఖిల వర్గం వాదన. లేదు లేదు, ఆమె కొంతమంది మాటలు మాత్రమే వింటోంది, తమకు సరైన గుర్తింపు ఇవ్వడం లేదు అనేది భూమా అనుచరుల వాదన. ఇలా రకరకాల కారణాల వల్ల భూమా అఖిలప్రియకు ఎన్నో తలనొప్పులు చుట్టుముట్టాయి. కానీ TDP లో ఉన్న పార్టీ పెద్దలు కూడా తనకు మద్దతు ఇవ్వకుండా భూమా అనుచరులకు ఎక్కువ మద్దతు ఇస్తున్నారనే వార్తల నేపథ్యంతో పాటు అందుకు సంబంధించి కొన్ని సంఘటనలు చోటు చేసుకోవడం, ఉదాహరణకు ఈ మధ్యనే తన ముఖ్య అనుచరుల ఇళ్లలో సోదాలు నిర్వహించడం వంటి సంఘటనలతో అఖిలప్రియ తీవ్రంగా కలత చెందినట్లు తెలుస్తోంది. తన అనుచరులే టార్గెట్ గా జరుగుతున్న ఈ రకాల దాడులతో తీవ్ర మనస్తాపానికి గురైన అఖిలప్రియ మంత్రిగా కొనసాగుతున్నప్పటికీ ఈ మధ్యనే తన దగ్గర ఉన్న గన్మెన్లను సైతం వెనక్కు పంపేసింది. TDP పార్టీలో జరుగుతున్న పరిణామాలను గమనించి ఇక్కడే గనుక కొనసాగితే తనకు రాజకీయ భవిష్యత్తు లేకుండా చేస్తారనే అనుమానంతో తన రాజకీయ ఉనికి కోసం Janasena పార్టీలోకి వెళ్లబోతున్నట్లు తెలుస్తోంది. భూమా కుటుంబానికి మెగా ఫ్యామిలీకి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు భూమా దంపతులిద్దరూ ఆ పార్టీలో చేరారు. ఇక ఇప్పుడు భూమా అఖిలప్రియ కూడా జనసేనలోకి చేరడం దాదాపు ఖాయంగా తెలుస్తోంది. సంక్రాంతి పండుగ తర్వాత పవన్ కళ్యాణ్ సమక్షంలో జనసేనలోకి చేరుతారని తెలుస్తోంది. ఇక్కడ కొసమెరుపు ఏంటంటే తన మంత్రి పదవిని వదులుకుని ఎమ్మెల్యేగా రాజీనామా చేసి జనసేనలో చేరుతారని, ఇలా గనక చేస్తే పదవులను కూడా వదులుకుని వచ్చిన నాయకురాలిగా ప్రజల్లో మంచి గుర్తింపు ఉంటుందని అఖిలప్రియ భావిస్తున్నారని టాక్. మొదట TDP పార్టీ, ఆ తర్వాత ప్రజారాజ్యం, ఆ తర్వాత వైఎస్ఆర్సీపీ, మళ్లీ TDP, ఇప్పుడు Janasena. ఇలా ఇన్ని పార్టీలు మారుస్తున్న భూమా కుటుంబాన్ని ప్రజలు ఎలా అర్థం చేసుకుంటారో, రాబోయే ఎన్నికల్లో అఖిలప్రియకు ఆ ప్రాంత ప్రజలు మద్దతు ఇవ్వబోతున్నారా లేదా అనే అంశం ఆసక్తికరంగా మారింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.